హలో అండి, అంతా బాగున్నారండి? చూసారండి, మటను గోంగూర. ఈరోజు మీకు నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే ఎంతో రుచికరమైనటువంటి గోంగూరలో మంచి ఐరన్ ఉంటుంది కాబట్టి, అలాగే మటన్లో కూడా మనకు కావాల్సినటువంటి ఫ్యాట్స్ లభిస్తాయి కాబట్టి తప్పనిసరిగా అప్పుడప్పుడు వేసవిలో ఉన్నప్పటికి కూడా తినాలండి. మటను గోంగూర చూపించబోతున్నాను నేను. దానికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే గోంగూర తీసుకున్నాం. హాఫ్ కేజీ మటన్ తీసుకున్నామండి. వాటిని కుక్కర్లో వండుతున్నాం, ఎందుకంటే మటన్ ఒకవేళ గట్టిగా ఉన్నా మెత్తగా ఉడకాలంటే కుక్కర్లో వండుకోవాలి కాబట్టి కుక్కర్ తీసుకున్నాను నేను. దాంట్లో ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటాం కదండి. మరి వాటికంటే ముందు కొంచెం మనం ఏమన్నా వేసుకుంటే మసాలా దినుసులు కూడా వేసుకోవచ్చు. కొద్దిగా జీలకర్ర, లేకపోతే కొద్దిగా బిర్యానీ ఆకు, అలా ఒక లవంగా, మరియు దాల్చిన చెక్క, అలాగే చిన్న స్టార్ ఫ్లవర్, ఒక చిన్న భాగం మాత్రమే, ఎంతో కాదండి, తక్కువ, అతి తక్కువ మసాలాలో చూస్తున్నారు కదండి. అవి మట్టుగా వేసుకోవాలి. ఒక యాలక వేసుకోవాలండి. అవి వేగుతూ ఉండగా మనం తీసుకున్నటువంటి మరి బిర్యానీ ఆకు, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ కూడా వేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా మసాలా వేసుకోవడం వల్ల కూరలు మంచి ఫ్లేవర్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. బిర్యానీ ఆకు చాలా మంచి సువాసన వస్తుందండి, మంచి ఆరోగ్యానికి కూడా మంచిది. మన జుట్టుకు కూడా బాగా పనిచేస్తుందండి. నల్లటి జుట్టు రావాలంటే బిర్యానీ ఆకు అందుకు ఎక్కువగా వాడుకోవాలండి. చూసారండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ కూడా వేసేసుకున్నాను. అవన్నీ బాగా దోరగా వేయించుకోవాలి. అన్నీ కూడా బాగా వేయించుకున్న తర్వాత మనం తీసుకున్నటువంటి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది పచ్చి వాసన పోయిందాక కూడా, అంటే కమ్మటి వాసన, మంచి చక్కని సువాసన వచ్చిందాక కూడా అల్లం వెల్లుల్లిపాయ వేసుకున్న తర్వాత వేయించుకోవాలి. ఏ కూరలో సరే అల్లం వెల్లుల్లి వేసుకోగానే మంచి సువాసన వచ్చిన వరకు కూడా వేయించుకోవాలండి. దానివల్ల కూరకి ఎంతో రుచి వస్తుంది. చూసారండి, మరి నేను కూడా తీసి వేయించుకుంటున్నాను అలాగా. ఇంకా అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవటం వల్ల కూరలో త్వరగా మనకి జీర్ణం అవటమే కాకుండా మరి మటన్ ఇలాంటి మెత్తగా ఉడకటానికి పనిచేస్తుంది. అల్లం ఎంతో మంచిదండి. ఈ వేసవకాలం మనకి పైత్యం చేయకుండా చాలా బాగా పనిచేస్తుంది. పసుపు అంటికంటే మించి పసుపు అండి. అది బాగా చక్కగా వాటిలో ఏమైనా సూక్ష్మ క్రిములు ఉంటే తీసివేసి మనకి రోగనిరోధక శక్తిని పెంచడం కొరకు ఈ పసుపు బాగా అన్ని కూరల్లో వాడుకోవాలండి. అలాగే మెత్తగా త్వరగా మగ్గటానికి ఉల్లిపాయలు, ఉప్పు ముందుగానే వేసేసుకోవాలి. ఉప్పు వేసుకుని వేయించుకోవటం వల్ల ఉల్లిపాయలు చక్కగా మెత్తగా మగ్గుతాయి. అలాగే పసుపు వల్ల కూడా మెత్తగా మగ్గుతాయండి. ఇప్పుడు కొద్దిగా ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కానీ ఆ కూరకు అసలైన రుచి రాదు, అసలైన సువాసన రాదండి. చూసారండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. అది కూడా బాగా వేయించుకోవాలండి. అది కూడా వేయించేసుకుంటున్నాను కదండి, చూస్తున్నారు కదా. అల్లం వెల్లుల్లి వేసవకాలం కాబట్టి తక్కువే వాడాలండి. మేమైతే మసాలా అన్నీ కూడా చాలా తక్కువ వాడతాం. కారంలోనే కొంచెం వేసుకుంటాం. కూరల్లో కూడా మీరు చూస్తూనే ఉంటారు, నేను చూపించే ప్రతి కూరలో కూడా మసాలాలు చాలా తక్కువ వాడతామండి. ఎందుకంటే మనకు ఆరోగ్యానికి మంచిది కాదండి ఎక్కువ మసాలా వాడటం. పైగా గోంగూర వేసుకుంటున్నాం కదా, అంత పెద్ద మసాలా అవసరం లేదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. అంచేత మరి నేను చాలా తక్కువ వేస్తున్నాను, అల్లం వెల్లుల్లి కూడా తక్కువ వేస్తున్నానండి. ఇప్పుడు మనం కడిగి శుభ్ర పెట్టుకున్నటువంటి దాన్ని ఉప్పు వేసి ముందు 2 సార్లు కడుక్కోవాలండి. మటన్ చికెన్ ఏమైనా సరే వాటిలో ఉన్న క్రిములన్నీ పోతాయండి. అలాగా శుభ్రంగా కడిగేసుకున్నటువంటి ఆ మటన్ కూడా వేసేసుకున్నామండి. మటన్ కూడా వేసేసుకుని దాన్ని కూడా బాగా కొంచెం నూనెలో బాగా ఉల్లిపాయలతో పాటు అల్లం వెల్లుల్లి పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. అవన్నీ పట్టేసిన తర్వాత అప్పుడు తీసుకున్నటువంటి కారం సరిపడంత కారం వేసుకోవాలండి. కారం కూడా అతి తక్కువ తినాలి. వేసవిలో ఊరికి వేసవి తాపం మనకి ఎక్కువ ఉంటుంది కాబట్టి కారాలు అన్నీ కూడా తగ్గించి తినాలండి. చాలా తక్కువ తినాలి. ఎంత బాగా తగ్గించి తింటే అంత మంచిదండి. కాబట్టి కారం కూడా నేను చిన్న స్పూన్తో 2 స్పూన్లు వేసుకున్నానండి. ఎందుకంటే పచ్చిమిర్చి వేసుకుని అల్లం వెల్లుల్లి వేసుకున్నాను కాబట్టి సరిపోతుంది. అలాగా కొంచెం అవి కూడా బాగా మెత్తగా మగ్గిన దాకా మనం ఏం చేసుకోవాలండి. మటన్ కూడా అప్పుడప్పుడు తినడం చాలా మంచిదండి. ఎక్కువ తింటే మాత్రం దానిలో ఉన్న ఫ్యాట్ మనకు మంచిది కాదు. తక్కువ తినాలి అప్పుడప్పుడు. వారంలో ఒక 15 రోజులకు ఒకసారైనా మటన్ తినాలండి. తింటే మనకు ఆరోగ్యానికి మంచిది. ఇప్పుడు చికెన్ అయితే అసలు మంచిది కాదని చెప్తున్నారు కదండి, దాని ద్వారా రకరకాల అనర్థాలు వస్తున్నాయని. కాబట్టి దాన్ని మటన్ తీసుకుని వండుకోవచ్చు. మేము ఇప్పుడు కూడా మటన్ తలకాయ మాంసం వండుకుంటామండి ఎక్కువ మేము. ఈసారి దాన్ని కూడా తప్పనిసరిగా వీడియో చూపిస్తానండి. చూసారండి, అది మగ్గిపోతూ ఉంది. ఆ మాంసంలో ఉన్న నీరంతా కూడా బయటకు వచ్చేదంత ఎగిరిన దాకా కూడా మనం ఆ నూనెలో మగ్గించుకోవాలి. అలా చేయటం వల్ల మంచి రుచి వస్తుంది. రెండోది ఏంటంటే మరి మటన్లో తప్పనిసరిగా మనం మజ్జిగ కానీ పెరుగు కానీ అవి ఉడికేటప్పుడు వేసుకోవాలండి. అలా వేసుకోవటం వల్ల కూర రుచి రావటమే కాదు, మెత్తగా ఉడుకుతుందండి. ఇప్పుడు కూడా ఇది ఒక టిప్ అండి. మాంసాల్లో తప్పనిసరిగా పెరుగు వేసుకోవాలి. వేగేటప్పుడు పెరుగు వేసుకుంటే కానీ లేకపోతే మజ్జిగ చుక్కని వేసుకోవాలి. వేసుకుంటే కనుక బాగా వేగుతుంది. అది అలా వేగిపోయిన తర్వాత మనకు కావాల్సినంత సరిపడంత ఉప్పు అన్ని సరి చూసుకున్నాక మరి దాంట్లోనే మరి మనం తీసుకున్నటువంటి గోంగూర కూడా అంతకుముందు కడిగి శుభ్రంగా సన్నగా చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను. పుల్ల గోంగూర ఇది. మామూలు గోంగూర అయితే అంత పులుపు ఉండదండి. పుల్ల గోంగూర కూడా పులుపు ఉంటుంది కానండి, అది కొంచెం కండ్రగా ఉంటుంది కాబట్టి కొంచెం చింతపండు వేసుకోవాలి. అది ఎంతో కాదండి, మనం తీసుకున్న ఆ మాంసానికి తగ్గట్టుగా కొంచెం ఒక 2-3 గింజలు ఉండేలాగా చింతపండు కడిగేసి ఆ కూరలో వేసేసుకోవాలి. ఆ మగ్గుతూ వేసేసుకోవాలి. అలా చేయటం వల్ల గోంగూర పులుపు చింతపండు పులుపు కూడా కలిసి కూర ఎంతో టేస్ట్గా ఉంటుందండి, బాగుంటుంది. నేను కూడా తీసుకున్నానండి. కొంచెం చింతపండు అందులో వేసుకుంటా ఉన్నాను. మొత్తం ఆ రెండు కూడా మెత్తగా మగ్గిన దాకా మగ్గించేసుకోవాలి. మగ్గించేసుకున్న తర్వాత కావాల్సినంత వాటర్, ఎక్కువ వాటర్ పోసుకోవాలండి. కుక్కర్ అయినా కానీ కొంచెం వాటర్ ఎక్కువగా పోసుకోవాలి, అది అడుగంటిపోతుంది. కుక్కర్ విజిల్స్కి అడుగంటిపోతుంది కాబట్టి తగినంత మరి వాటర్ వేసేసుకుని ఒక గ్లాసు పైన వాటర్ వేసుకోవాలండి. వేసుకుని అన్నీ ఉప్పు కారం అన్నీ కూడా సరి చూసేసుకుని కుక్కర్కి విజిల్ పెట్టేసుకోవాలి. దాంట్లో ఇంతవరకు నేను మరి అన్నీ వేసేసుకున్నాను. చూసారండి, చింతపండు ఇప్పుడు వేస్తున్నాను. అదిగోండి, వాటర్ పోసేసుకున్న తర్వాత చింతపండు కూడా వేస్తే అది ఉడికేటప్పుడు అందులో ఉన్న పులుపు అంతా దాంట్లో దిగుతుందండి. కాబట్టి తప్పనిసరిగా గోంగూర ఎప్పుడు వండుకున్నా ఇందులో వేసుకున్న చింతపండు తప్పక వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలి, లేదా కనీసం టమాటా అన్నా వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని కుక్కర్ విజిల్ చేయించుకోవాలి. ఎందుకంటే మటన్ కాబట్టి నేనైతే 5-6 విజిల్స్ తప్పనిసరిగా వేయిస్తామండి. మామూలుగా అలా పెట్టుకుని వేయిస్తేనే ఆ మాంసం అంతా బాగా ఉడుకుతుంది అనమాట. ఎంత మెత్తగా ఉడికితే మటన్ అంత టేస్ట్గా ఉంటుంది. గట్టిగా ఉంటే కనుక అసలు బాగోదు. కాబట్టి ఎక్కువ మరి మెత్తగా ఉడికేలాగా మనం మంటనే మధ్యస్థంగా పెట్టుకుని ఒక 5-6 విజిల్స్ బాగా వేయించుకోవాలి. వేయించేసుకుంటే కూర ఉడికిపోతుందండి. చూసారండి. తర్వాత దాంట్లో కొంచెం ధనియాల పొడి, అలాగే చూడండి గరం మసాలా, ఆ రెండు రెండు రకాల పొడులు, జీలకర్ర పొడి కూడా ఉంటే వేసుకోవచ్చు. ఇది జీలకర్ర పొడి, గరం మసాలా ఆఖరేసింది గరం మసాలా అండి అది. మూడు పొడులు కూడా వేసుకుని తక్కువ వేసుకోవాలి, గోంగూర ఉంటుంది కాబట్టి తక్కువ వేసుకుని మనం చక్కగా విజిల్ చేయించేసుకున్న తర్వాత కూడా మరి వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్ కూడా మనం ఎగిరించుకోవాలి, ఎగరబెట్టేసుకోవాలి. లేదా నీరు నీరు కింద ఉంటుంది, అస్సలు బాగోదు. కాబట్టి ఆ వాటర్ కూడా దగ్గరకు ఎగిరేలాగా మనం స్టవ్ అది కుక్కర్ మూత తీసేసి స్టవ్ మీద ఉండగానే అప్పుడు మళ్ళీ ఏం చేయాలంటే కొంచెం మళ్ళీ స్టవ్ వెలిగించుకొని మనం మళ్ళీ ఆ నీరంతా పోయిన దాకా ఎగరబెట్టుకోవాలండి కూర. అలా ఎగరబెట్టుకుంటే కనుక చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇష్టమైతే కనుక కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో రుచికరమైనటువంటి మటన్ గోంగూర ఎంతో బాగుంటుంది. గోంగూర దేంట్లో వేసుకున్నా సూపర్గా ఉంటుందండి. చికెన్లో వేసుకోవచ్చు, రొయ్యల్లో వేసుకోవచ్చు, పప్పు పచ్చడి అన్నీ చెప్పవసరం లేదండి. గోంగూర మంచి ఐరన్ ఉంటుంది కాబట్టి మన ఆరోగ్యం చాలా మంచిది. మరి రక్తహీనత ఉన్న వాళ్ళు ఎక్కువ తింటే మంచిదండి. మటన్ కూడా మంచిది. దాని కాంబినేషన్గా వండాను. చూసారండి, బాగుంది. మీకు నచ్చితే కనుక వీడియో మరి లైక్ చేయండి, తప్పనిసరిగా అందరికీ షేర్ చేయండి. చూసారండి, కూర తయారైపోయింది. దాన్ని మనం డిష్ అవుట్ చేసేసుకుందాం. చూస్తున్నారు కదా, చక్కగా చిన్న చిన్న ముక్కలే కోసానండి మటన్ ముక్కలు. బాగా పెద్దగా కోస్తే కొంతమంది తింటాక లైక్ చేయరు కదా అని చెప్పి నేను చిన్న చిన్న ముక్కలుగానే కోసాను. చూసారా, చాలా బాగుంది కదండి కూర. చూడటానికి బాగుంది, తినటానికి కూడా చాలా బాగుంది, వాసన కూడా బాగుందండి. మరి మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడే చూస్తున్నట్లయితే నా ఛానల్ తప్పనిసరిగా ఇలాంటి వీడియోల కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నో మంచి మంచి వీడియోలు మళ్ళీ మీకోసం నేను చేయగలను. Thanks for watching.